Install P M Kisan Yojana ఇరవై రెండో విడత ఫిబ్రవరిలో జాబితా మీ పేరు ఉందో లేదో చూసుకోండి. పండక్కు రావాల్సిన డబ్బులు కొద్దిగా లేటుగా ఫిబ్రవరిలో రానున్నాయి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత కోసం ఎంతో ఆశగా ఎదురు చూసిన రైతులకు రెండు వేల రూపాయలు పండక్కు విడుదల చేయలేదు కేంద్రం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి వాయిదా కోసం రైతులందరూ సంక్రాంతికి ఆశగా ఎదురు చూశారు. ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు వేసే రైతుల ప్రభుత్వం ఈసారి మాత్రం ఎరువులు, విత్తనాలు, మందులు, నీటిపారుదల, వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు యొక్క ఫిబ్రవరిలో వేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. యొక్క సంక్రాంతికి పలు కారణాల వల్ల డబ్బులు పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు ఇరవై రెండో వాయిదా ఎప్పుడు వస్తుందనేది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. కానీ గత సంవత్సరాల సరళిని పరిశీలిస్తే ఈ వాయిదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో విడుదలయ్యే అవకాశం ఉంది. సాధారణంగా నాలుగు నెలలకు ఒక వాయిదా వస్తుంది కాబట్టి జనవరి చివరి లేదా ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో రైతుల బ్యాంకులకు డబ్బులు వస్తాయి. ఈసారి ఆందోళన పెరిగింది. ఈసారి పిఎం కిసాన్ యోజనలో కొన్ని నిబంధనలు చేర్చారు. దీని కారణంగా రైతులు ఆందోళన పెరిగింది. ఇకపై కేవలం ఈకేవైసీ చేయడం సరిపోదని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనితో పాటు రైతుకు సంబంధించి సపరేట్గా ఐడి కార్డు ఇస్తున్నారు. ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇచ్చే విధంగా ఇంట్లో ఇద్దరు ముగ్గురు డబ్బులు పొందకుండా ఈ ఐడి కార్డు రైతులందరికీ ఇస్తున్నారు. ఈ ఐడి కార్డు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఐడి కార్డు, ఈకేవైసీ రెండు చేసుకోవాలి. రైతు ఐడి ఎందుకు అవసరం? రైతు ఐడి ద్వారా పథకం ప్రయోజనం నిజమైన రైతులకు చేరుతుందని ప్రభుత్వం చెబుతుంది. ఇది నకిలీ పేర్లు, తప్పుడు రిజిస్ట్రేషన్లు, డబల్ ఎంట్రీ వంటి సమస్యలను నివారిస్తుంది. రైతుల ఐడిలో రైతు భూమి, వ్యవసాయం అవసరమైన సమాచారం డిజిటల్గా ఒక్కో చోట నిక్షిప్తమై ఉంటుంది. ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ఐడిని పొందని రైతులు వీలైనంత త్వరగా ఈ పనిని పూర్తి చేయాలి. లేకపోతే ఇరవై రెండో విడత డబ్బులు మీకు నిలిచిపోతాయి. ఈకేవైసీ చేయకపోతే డబ్బులు ఆగిపోవచ్చు. పిఎం కిసాన్ యోజనలో ఈకేవైసీ తప్పనిసరి చేసింది కేంద్రం. ఈకేవైసీ చేయని రైతులకు వాయిదా కూడా రాదు. చాలామంది రైతులు ఇప్పటికే ప్రక్రియను వాయిదా వేసుకున్నారు. అయితే ఇది చాలా సులభం. మొబైల్ లేదా సమీపంలో ఉన్నటువంటి సేవా కేంద్రం ఈ సేవలో మీ సేవలోనే చేసుకోవచ్చు. లేదా సచివాలయంకి వెళ్ళి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకెళ్ళినా చేస్తారు. ఈ తప్పుల వల్ల కూడా వాయిదా ఆగిపోతుంది. చాలాసార్లు వాయిదా కోసం ఈకేవైసీ లేదా రైతు ఐడి కారణంగానే ఆగిపోదు. ఈకేవైసీ లేదా రైతు ఐడి కారణంగానే ఆగిపోదు. ఆధార్ బ్యాంకు ఖాతా సమాచారంలో కూడా తేడా, బ్యాంకు ఖాతా మూసివేయడం, ఐఎఫ్ఎస్సి కోడ్ మారడం, బ్యాంకులకు సంబంధించి మొబైల్ నెంబర్ ఇవ్వకపోవడం, ఆధార్ లింకు చేసుకోకపోవడం, ఈ ప్రధాన కారణాల వల్ల కూడా భూమి రికార్డులో లోపం ఉంటే సిస్టమ్ రైతులకు అనర్హుడిగా చూపిస్తూ ఉంటుంది. కావున అన్నీ సరి చేసుకోండి. ఇరవై రెండో విడత వాయిదా ఏ క్షణానైనా విడుదల కావచ్చు. డబ్బులు పడిన వెంటనే మీకు రావాలనుకుంటే మాత్రం ఇవన్నీ సరి చూసుకోండి. ఇంకొక శుభవార్త, ఈ సంవత్సరం ఈసారి ఇరవై రెండో విడత తర్వాత ఈ సంవత్సరంలో మళ్ళీ కొత్తగా వేసేటువంటి డబ్బులలో పదివేలు చేస్తున్నారు. పదివేలు చేస్తే గిన ఒక్కొక్క విడతకు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో డబ్బులు వస్తాయి. ఈ విధంగా ప్రయోజనం కూడా సంవత్సరాలు పెరిగే కొద్దీ ప్రధానమంత్రి మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం డబ్బులను పెంచాలి, రైతుల ఖర్చులు పెరుగుతున్న దృష్ట్యా వారికి కూడా డబ్బులు పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. మీ పేరును జాబితాలో ఎలా తనిఖీ చేయాలి? రైతులు తమ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవాలంటే పిఎం కిసాన్ లేకి వెళ్ళి చూసుకోండి. లేదంటే మీరు మొబైల్లో చేతైతే మొబైల్ నుంచి అయినా చేసుకోవచ్చు, లేదా మీ సేవలో వెళ్ళి ఆధార్ మొబైల్ నెంబర్ తీసుకెళ్ళినా అయిపోతుంది. రైతులకు సంబంధించి ఐడి కార్డు ఉండాలి, ఈకేవైసీ రెండు చేసుకోండి. డబ్బులు వచ్చిన వెంటనే మీకు చెప్తాం.